నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలో అప్సరా హాల్ దగ్గర ఉన్న sudha chennuru dum biryani నుంచి అయితే biryani తీసుకురావడం జరిగింది. biryani కాస్ట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు అనమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. గతంలో కూడా వీడియో చేయడం జరిగింది, ఇప్పుడు కూడా తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను అనమాట. దమ్ biryani అనమాట. ముక్క కూడా చూసుకుంటే బాగా మెత్తగా ఉడికిపోయింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే బాగుంది. నూట ఇరవై రూపాయలకు వర్త్ అనిపించింది. Okay friends.